Hello, good morning. Welcome to ARS News Channel. ప్రధానమంత్రి మోడీ పర్యటనకు ఏపీ కేంద్రం మరో శుభవార్త. 21,800 కోట్లతో గ్రీన్ ప్రాజెక్టు విడుదల. ఆంధ్రప్రదేశ్లో గ్రీన్ ఎనర్జీ కారిడార్ ఏర్పాటు ప్రతిపాదనతో కేంద్ర విద్యుత్ నియంత్రణ మండలి ఆమోదం తెలిపింది. అనంతపురం నుంచి రాయపట్నం వరకు 21,800 కోట్లతో భారీ విద్యుత్ లైన్ను ఏర్పాటు చేయనున్నట్లు, ఈ ప్రాజెక్టు ద్వారా రాయలసీమలో ఉత్పత్తి అయ్యే విద్యుత్ ఉత్తరాంధ్రకు తరలించడంతో పాటు రాష్ట్ర విద్యుత్ పంపిణీ వ్యవస్థ మెరుగుపడుతుందని వ్యవహరించారు. ఏపీలో ప్రధానమంత్రి మోడీ పర్యటన వేళ కేంద్రం మరో తీపి కబురు చెప్పింది. రాష్ట్రంలో గ్రీన్ ఎనర్జీ కారిడార్ ఏర్పాటుకు కేంద్రం విద్యుత్ నియంత్రణ మండలి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అనంతపురం నుంచి నెల్లూరు జిల్లా రాయపట్నం వరకు భారీ విద్యుత్ లైన్ను ఏర్పాటు చేయాలని రాష్ట్రం కేంద్రానికి ప్రతిపాదన పంపించింది. తాజాగా సిఈఆర్సి 21,800 కోట్లతో ఈ ప్రాజెక్టు మంజూరు చేయడానికి అనుమతించింది. ఈ కొత్త గ్రీన్ ఎనర్జీ కారిడార్ లైన్లు పూర్తయితే రాయలసీమ ప్రాంతంలో సోలార్, విండ్ ఎనర్జీ, విద్యుత్ వంటి ఇంధన వనరులతో తయారయ్యే విద్యుత్ ఉత్తరాంధ్ర ప్రాంతానికి సులభంగా తరలించడానికి వీలవుతుంది. ఇది రాష్ట్రంలో విద్యుత్ పంపిణీ వ్యవస్థను మెరుగుపరచడమే కాకుండా పునరుత్పాదక ఇంధనాన్ని వినియోగించడంలోనూ ప్రోత్సహిస్తుంది. కేంద్రం ఈ ప్రాజెక్టు వ్యయంలో 30% అనగా 6,540 కోట్లు గ్రాంట్ వెచ్చించేందుకు కేంద్రం నుంచి డిసెంబర్ ప్రాజెక్టులో అనుమతులు వస్తాయని భావిస్తున్నారు. ఈ పనులు 2026 మరియు 2027 సంవత్సరంలో ప్రారంభించి 2 ఏళ్లలో పూర్తి చేయాలని టార్గెట్గా పెట్టుకున్నారు. రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ ఎనర్జీ కారిడార్ కింద ఈ ప్రాజెక్టులు చేపట్టాలని కేంద్రానికి ప్రతిపాదనలు సమర్పించింది. దీనికి మొత్తం 28,000 కోట్లతో ఖర్చు అవుతుందని అంచనా వేసింది. అయితే ఈ ప్రతిపాదనను సిఈఆర్సి పరిశీలించి 21,800 కోట్లతో ఈ ప్రాజెక్టు మంజూరు చేయవచ్చు అని ప్రణాళికలు రచించింది. ఈ ప్రాజెక్టులో భాగంగా 350 కిలోమీటర్ల మేర విద్యుత్ పంపిణీ లైన్లను ఏర్పాటు చేస్తున్నారు. రాష్ట్రంలో 72,000 మెగావాట్ల సోలార్, విండ్ విద్యుత్ ప్రాజెక్టులు వివిధ దశల్లో ఉన్నాయి. వీటిని ఎక్కువ భాగం రాయలసీమలోనే ఉన్నాయి. ఈ ప్రాజెక్టుల నుంచి వచ్చే విద్యుత్ గ్రిడ్లను అనుసంధానించడానికి ట్రాన్స్కో సొంతంగా నెట్వర్క్ను అభివృద్ధి చేస్తుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ సంస్థలకు పవర్ గ్రిడ్ కార్పొరేషన్ లైన్లు వాడితే భారీ ఛార్జీలు చెల్లించాల్సి వస్తుందని, అందుకే ఈ నిర్ణయం తీసుకున్నట్లు ప్రకటించారు. గ్రీన్ ఎనర్జీ కారిడార్ 1 కింద అనంతపురం జిల్లాలో ఇప్పటికే నెట్వర్క్ను ట్రాన్స్కో అభివృద్ధి చేసింది. ఇప్పుడు GEC 3 కింద కొత్త లైన్లను ఏర్పాటు చేయనుంది. ప్రస్తుతం కేంద్ర రంగ సంస్థ అయిన పవర్ గ్రిడ్ కార్పొరేషన్ చెందిన లైన్లు అందుబాటులో ఉన్నాయి. అయితే ఈ లైన్లను ఉపయోగించుకుంటే ట్రాన్స్కోకు అధిక మొత్తంలో ఛార్జీలు చెల్లించాల్సి వస్తుంది. ఈ ఆర్థిక భారాన్ని తగ్గించుకోవడానికి ట్రాన్స్కో సొంతంగా విద్యుత్ లైన్లను నెట్వర్క్ నిర్మించుకోవాలని నిర్ణయించింది. ఈ దిశగా గ్రీన్ ఎనర్జీ కారిడార్ పథకం కింద అనంతపురం జిల్లాలో ఇప్పటికే ట్రాన్స్కో చాలా వరకు నెట్వర్క్ను అభివృద్ధి చేసింది. ఇప్పుడు ఈ పనిని కొనసాగిస్తూ గ్రీన్ ఎనర్జీ కారిడార్ కింద కొత్త విద్యుత్ లైన్లను ఏర్పాటు చేయడానికి ట్రాన్స్కో సన్నాహాలు చేస్తుంది. ఈ కొత్త లైన్లు మరిన్ని పునరుత్పాదక ఇంధన ప్రాజెక్టుల నుంచి వచ్చే విద్యుత్ గ్రిడ్లను సులభంగా అనుసంధానించడానికి సహాయపడుతుంది. ఇప్పటికే రామపట్నం నుంచి కాకినాడ వరకు ఉన్న ట్రాన్స్కో నెట్వర్క్ను కాకినాడ నుంచి విశాఖపట్నం వరకు విస్తరిస్తున్నాయి. GEC 3 కింద చేపట్టే ఈ పనులు పూర్తయితే ఉత్తరాంధ్ర జిల్లాలకు విద్యుత్ సరఫరా సులభతరం అవుతుంది. రాబోయే 3 ఏళ్లలో విశాఖపట్నంలో ప్రారంభం కానున్న భారీ ప్రాజెక్టులకు, కర్నూలు నుంచి తిరుపతి జిల్లాల్లో రానున్న ఈ పరిశ్రమలకు విశాఖపట్నం ఈ కొత్త నెట్వర్క్ ద్వారా విద్యుత్ అందించనున్నారు. విశాఖపట్నంలో గూగుల్ డేటా సెంటర్ వంటి పెద్ద ప్రాజెక్టులను ఏటా సుమారు 6,000 మిలియన్ యూనిట్లు విద్యుత్ అవసరమవుతుందని విద్యుత్ శాఖ అంచనా వేసింది. ఈ అవసరాలు తీర్చడానికి ఈ కొత్త ప్రాజెక్టు విద్యుత్ నెట్వర్క్ కీలకం కానుంది. కర్నూలు జిల్లాలో Reliance food park, drone city, Tirupati జిల్లాలో ఎలక్ట్రానిక్ కంపెనీలకు కూడా కొత్త నెట్వర్క్ ద్వారా అనుసంధానం చేసి విద్యుత్తును ఇవ్వాలని ప్రతిపాదన ఏర్పాటు చేశారు. ఈ విస్తరణలో భాగంగా రాష్ట్ర విద్యుత్ పంపిణీ వ్యవస్థ మరింత సమర్థవంతంగా మారుతుందని కేంద్ర మంత్రులు మరియు రాష్ట్ర మంత్రులు నిన్న జరిగిన సమావేశంలో తమ ఆశాభావం వ్యక్తం చేశారు. Thank you for watching.